Hi friends, నమస్తే అండి. Welcome back to Sri Gayatri Home Food. ఈరోజు మన కిచెన్లో నవరాత్రుల స్పెషల్గా అమ్మవారికి ప్రీతికరమైనటువంటి నైవేద్యాల్లో ఐదవ రోజు నైవేద్యం రవ్వ కేసరి నైవేద్యాన్ని చాలా సింపుల్గా అలాగే టేస్టీగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. రవ్వ కేసరి నైవేద్యం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో ఒక 15 నుంచి 20 వరకు జీడిపప్పు పలుకులు వేసుకుని జీడిపప్పుని దోరగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు కప్పు వరకు కిస్మిస్ కూడా వేసుకుని కిస్మిస్ అనేది పొంగేంత వరకు, ఉబ్బేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అనేది ఫ్రై చేసుకున్న తర్వాత వేరే ఒక బౌల్లోకి తీసేసుకుని సైడ్కి పెట్టేసుకోండి. ఇదే ప్యాన్లో మళ్ళీ మనము బొంబాయి రవ్వని ఫ్రై చేసుకోవాలి. రవ్వ అనేది ఫ్రై చేసుకున్నప్పుడు స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకుంటే రవ్వ అనేది మాడిపోకుండా మనకి కేసరి అనేది చాలా మంచిగా పర్ఫెక్ట్గా టేస్టీగా కుదురుతుంది. దీన్ని ఇప్పుడు మనము నేతిలో కొద్దిసేపు ఫ్రై చేసుకుందాము. కొంచెం ఎల్లోయిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ రవ్వ కూడా ఫ్రై అయిపోయింది కాబట్టి సైడ్కి పెట్టేసుకోండి. వేరే ఒక బౌల్ తీసుకుని ఇక్కడ మనము రవ్వ కేసరిని బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాము. ఒక కప్పు రవ్వకి 1.5 కప్ వరకు బెల్లం యాడ్ చేసుకుని అలాగే ఒక హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకుని బెల్లం కరిగేంత వరకు మరిగించుకోవాలి. మనకి ఎటువంటి పాకం రానవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. మనం షుగర్తో కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ హెల్తీగా కొంచెం బెల్లంతో చేసుకుని చూడండి. ఈ రవ్వ కేసరి అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. మనకి బెల్లం అయితే కరిగిపోయింది కదా, సైడ్కి పెట్టేసుకుని స్టవ్ మీద ఇంకొక బౌల్ పెట్టుకుని మనం ఇక్కడ ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకున్నాను. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలోనే చేపిస్తున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీతో చేసుకున్నా కానీ ఏ బౌల్తో అయితే మీరు తీసుకున్నారో అదే బౌల్తో రవ్వ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 3 కప్స్ వరకు రవ్వ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇందులో నేను ఎటువంటి ఫుడ్ కలర్స్ వాడట్లేదు. ఫుడ్ కలర్ వాడకుండా కొంచెం కుంకుమ పువ్వు అనేది యాడ్ చేశాను. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసినా పర్వాలేదు. అలాగే 2-3 వరకు యాలకులను దంచి వేసుకుని వాటర్ అనేది బాగా మరుగుతున్నప్పుడు, ఇలా మరుగు పట్టినప్పుడు మనం వేయించి పెట్టుకున్నట్టు రవ్వని వేసేసుకుని ఉండలు లేకుండా కంటిన్యూస్గా కలుపుతూ రవ్వ అనేది దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. రవ్వ మొత్తం ఉడికిన తర్వాత ఇందులో స్వీట్నెస్ కోసం మనం ముందుగా మరిగించి ఉంచుకున్నటువంటి బెల్లం అన్ని వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. రవ్వ అనేది మనకి చక్కగా ఉడికిపోవాలి. చూసారే కదా, ఇలా రవ్వ ఉడికిన తర్వాత మనం బెల్లం వాటర్ని ఇందులో ఫిల్టర్ చేసేసుకుంటే ఏవైనా నలకలు ఏమన్నా ఉంటే మనకి బయటికి వచ్చేస్తాయి. ఇలా మనం బెల్లం వాటర్ వేసేసుకుని ఒక 5 నుంచి 10 మినిట్స్ వరకు ఉడికించుకుంటే మనకి ఎంతో కమ్మని రుచితో అమ్మవారికి ప్రీతికరమైనటువంటి నైవేద్యం రవ్వ కేసరి నైవేద్యం చాలా హెల్తీగా రెడీ అయిపోయింది. మరి ఇందులో కొంచెం ఇలా రవ్వ దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా కమ్మని రుచితో ఉండే విధంగా రవ్వ కేసరి నైవేద్యాన్ని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఈ నవరాత్రుల్లో అమ్మవారికి సమర్పించుకుని అమ్మవారి ఆశీస్సులు పొందండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన శ్రీ గాయత్రి హోమ్ ఫుడ్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.